జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. మనం ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు పురోహితుల వారు పూజలు చేయాలంటే గోత్రనామం గురించి అడుగుతారు. అసలు గోత్రం అంటే ఏంటి, గోత్రాలు ఎక్కడి నుంచి వచ్చాయి, గోత్రనామం ఎలా నిర్ణయిస్తారు అనే ఈ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఏదైనా గుడికి వెళ్ళి పూజ చేసుకున్నప్పుడు, వివాహం కోసం జాతకాలు చూసేటప్పుడు తప్పనిసరిగా గోత్రనామాలు చూస్తారు. గోత్రాలు ప్రకారమే పూజ చేయడం కానీ వివాహ సంబంధాలు నిశ్చయించడం కానీ జరుగుతుంది. గోత్రం అంటే ఒక వంశం లేదా వంశ పరంపర అని అర్థం. గోత్రం ఒక వ్యక్తి యొక్క పూర్వీకుల వంశాన్ని సూచిస్తుంది. గోత్రాలు భారతీయ సంస్కృతిలో, ముఖ్యంగా హిందూ సమాజంలో ఒక ముఖ్యమైన భాగం. ఈ వ్యవస్థను శతాబ్దాలుగా అనుసరిస్తూ వస్తున్నారు. గోత్రం అనేది ప్రాచీన కాలంలోని ఋషులకు సంబంధించిన ఇంటి పేరుగా చెప్తారు. ప్రతి గోత్రానికి ఒక్కో ఋషి పేరు ఉంటుంది. వివాహాలు చేసే సమయంలో ఒకే గోత్రానికి చెందిన వారు వివాహం చేసుకోకూడదు. గోత్రనామాలు అనేవి రక్త సంబంధం లేని వ్యక్తుల మధ్య వివాహాలు జరిగేవి. పురాణాలలో గోత్రాలకు సంబంధించి అనేక విషయాలు ప్రస్తావించారు. ప్రాచీన గ్రంథాల ప్రకారం ఏడు ప్రాథమిక గోత్రాలు సప్త ఋషులతో ముడిపడి ఉన్నాయి. బ్రహ్మ సృష్టించిన ఏడుగురు సప్త ఋషుల ద్వారా వంశాలు వృద్ధి చెందాయని చెబుతారు. ఆ సప్త ఋషులు ఎవరంటే వశిష్ఠ మహర్షి, విశ్వామిత్రుడు, అత్రి మహర్షి, జమదగ్ని మహర్షి, గౌతమ మహాముని, భరద్వాజ మహర్షి, కశ్యప మహర్షి. ఈ ఋషులలో ప్రతి ఒక్కరూ తమ వంశాలను స్థాపించారని చెబుతారు. ఇదే గోత్ర వ్యవస్థకు ఆధారం అయ్యింది. పౌరాణిక సంబంధం ప్రకారం గోత్రాల పవిత్రత పురాతన మూలాలను బలపరుస్తుంది. మన హిందూ సమాజంలో నలభై తొమ్మిదికి పైగా విభిన్న గోత్రాలు ఉన్నాయి. ప్రతి ఒక్కదానికి ఒక్క ఋషి పేరు పెట్టారు. గోత్రాలు సాధారణంగా పిల్లవాడికి తండ్రి గోత్రం వారసత్వంగా పొందుతారు. ఇక స్త్రీల విషయానికి వస్తే పెళ్లి జరిగిన తర్వాత వారి భర్త గోత్రాన్ని స్వీకరిస్తారు. స్త్రీలకు వివాహానికి ముందు వారి గోత్రాన్ని గోత్రకారిణి అని పిలుస్తారు. ఇది వారి తండ్రి వంశాన్ని సూచిస్తుంది. ఈ గోత్రాల గురించి ప్రాచీన వేద గ్రంథాలలో ప్రస్తావించారు. హిందూ సంప్రదాయంలో ఈ గోత్రాలకు అత్యంత ప్రాముఖ్యత కలదు. గోత్రాలు ఏ ఒక్క ప్రాంతానికి లేదా భాషకు పరిమితం కాదు. భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో గోత్రాలను నమ్ముతారు.
ప్రాంతాల వారీగా గోత్రాల పేర్లలో స్వల్ప మార్పులు ఉంటాయి, కానీ అంతర్లీనంగా వాటి వెనుక ఉన్న అర్థం ఒక్కటే. గోత్రాన్ని కుటుంబ పెద్దల నుండి మనం తెలుసుకోవాలి. ఇది తరతరాలుగా ఆచరిస్తున్న సంప్రదాయం. బిడ్డ పుట్టినప్పుడు వారి గోత్రాన్ని వారి పేరుతో పాటు ప్రకటిస్తారు. ఇది పూర్వీకుల వంశంతో ముడిపడి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, భారత్ మాతా కీ జై.